మార్నింగ్ లెగిచి చక్కగా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పక్క దుప్పట్లన్నీ తీసానమాట వాషింగ్ మెషిన్లో వేద్దామని. మా వాషింగ్ మెషిన్ బయట ఉండడం వల్ల ఎండకి ఎండి వానకు తడిచి కవర్ అయితే ఇలా అయిపోయింది. సో కొత్తదైతే ఆర్డర్ చేశాను.
పాత తీయడం నా వల్ల కావట్లేదని ఇంకా మా వారి హెల్ప్ అయితే అడిగాను.
ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. అరౌండ్ టూ టెన్ రూపీస్ అయితే పడింది. క్వాలిటీ అయితే బాగుంది. మాది ఫ్రంట్ లోడ్ వాషింగ్ మెషిన్ కదా, సో ఫ్రంట్ ట్రాన్స్పరెంట్ లాంటిది ఉన్నదైతే తీసుకున్నా.
ఇదైనా ఎన్ని రోజులు వస్తుందో చూడాలి మరి. మీ వాషింగ్ మెషిన్ కవర్స్ కూడా ఇంతేనా? కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ ఇంకా బట్టలు అయితే వేసేస్తున్నాను. ఇవాళ టిఫిన్ వచ్చేసి అత్తమ్మ ఉప్మా అండ్ ఇడ్లీ అయితే చేశారు. ఇంకా అత్తమ్మ వాళ్ళు గుడికి వెళ్ళారు. మహి నేను అయితే టిఫిన్ తింటున్నాము. జున్ను స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఉతికిన బట్టలు ఆరేయాలి కదా, మా స్వామి బట్టలు అయితే తీగల మీద ఉన్నాయని చెప్పి తీసేస్తున్నారు ఆ బట్టలు ఆరేయడానికి. జున్ను కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా అన్నం తినేసి అన్నదమ్ములు ఇద్దరు కాసేపు బొమ్మలతో ఆడుకుంటున్నారు. ఈ లోపే ఈవినింగ్ అయిపోయింది. అసలు టైం ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. ఈ వీక్ బుక్స్ అన్ని కూడా ఇంటికి పంపించారనమాట. సో పెండింగ్ హోంవర్క్స్ ఉన్నవన్నీ కూడా కూర్చొని చేస్తున్నాడు. కంటిన్యూస్గా హోంవర్క్ రాయమంటే రాయడు, కాసేపు ఆడుకుంటాడు అనమాట. సో వాడికి కూడా మైండ్ రిలీఫ్గా ఉంటుంది కదా. ఇంకా రింగాట ఆడదామమ్మా అంటే ఆడుతున్నాము. ఓకే గాయ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Until then stay tuned guys. Thank you all for watching. Bye.